జ్యోతిష్యం ప్రకారం బుధ సూర్య గ్రహాల సంయోగం కొన్ని రాసుల వారి దశ తిరిగింది. september పదమూడు శనివారం రోజున సింహరాశిలో బుధ సూర్యగ్రహాల కలయిక చెందనున్నాయి. september పదమూడు శనివారం రోజున సింహరాశిలో బుధ సూర్యగ్రహాలు కలయిక చెందనున్నాయి. జ్యోతిష్యం ప్రకారం ఈ గ్రహ సంచారం మొత్తం పన్నెండు రాశులపై ప్రభావం చూపుతుంది. అయితే కొన్ని రాశుల వారికి ఇది విశేషమైన అదృష్టాన్ని తీసుకొస్తుందని చెబుతున్నారు. ఈ సంయోగం వలన అత్యధికంగా లబ్ధి పొందే నాలుగు రాశుల వారికి ఈ కాలం ఒక స్వర్ణావకాశంగా ఉంటుందని నిపుణులు విశ్లేషిస్తున్నారు. ముందుగా తులారాశి వారికి ఈ కాలం ఆర్థికంగా చాలా లాభదాయకంగా ఉంటుంది. ఆదాయం పెరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కుటుంబంలో సంతోషం, శాంతి నెలకొంటాయి. ఆధ్యాత్మిక చింతన పెరిగి పుణ్యక్షేత్రాలు సందర్శించాలనే కోరిక నెరవేరుతుంది. చేపట్టిన అన్ని పనుల్లో విజయాన్ని సాధిస్తారు. మేషరాశి వారికి ఈ సంయోగం ఒక బంగారు అవకాశంగా మారుతుంది. ముఖ్యంగా విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది సరైన సమయం. ఉద్యోగులకు పదోన్నతి, ప్రశంసలు లభిస్తాయి. సమాజంలో గౌరవం, పలుకుబడి పెరుగుతాయి. ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు త్వరితగతిన పూర్తవుతాయి. కర్కాటక రాశి వారికి సూర్య బుధ సంయోగం అద్భుతమైన ప్రయోజనాలను అందిస్తుంది. ఆర్థిక లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. పనుల్లో ఎదురైన అడ్డంకులు తొలగిపోతాయి. సరైన సమయంలో డబ్బు అందుబాటులోకి రావడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో అనుకూలమైన వాతావరణం ఉంటుంది. సింహరాశి. ఈ సంయోగానికి సింహరాశి వారే ప్రత్యక్ష లబ్ధిదారులు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఆదాయం పెరగడం వల్ల ఖర్చులున్నప్పటికీ సంతృప్తిగా ఉంటారు. ఆకస్మిక ప్రయాణాలు చేసే అవకాశం ఉన్నా అవి శుభ ఫలితాలనే ఇస్తాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడిపే సమయం లభిస్తుంది. ఇక బుధ సూర్య గ్రహాల సంయోగం రాబోయే కాలానికి ఒక శుభసూచకంగా భావించవచ్చు. ముఖ్యంగా తుల, మేష, కర్కాటక, సింహరాశి వారికి ఈ ప్రభావం అత్యంత సానుకూలంగా ఉంటుంది. ఆర్థిక, వృత్తి, కుటుంబ రంగాలలో ఆశించిన విజయాలు లభిస్తాయి. ఈ అదృష్ట కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం మంచిది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.